సమాజం కోసం తమ జీవితాలను త్యాగం చేసిన మహనీయుల జయంతి వర్ధంతి నివాళులు మాత్రమే కాక వారి ఆశయ సాధన కోసం పనిచేయటమే నిజమైన నివాళి అని రాజమండ్రి అర్బన్ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. గురువారం ఉదయం స్థానిక గోదావరి గట్టు మీద ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా పూలే విగ్రహానికి గజమాలలు వేసి నివాళులు అర్పించారు. పూలే సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి స్వర్ణాంధ్ర నిర్వాహకులు అని గుబ్బల రాంబాబు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వాసు మాట్లాడుతూ పూలే అంబేద్కర్ ఆలోచన విధానంతో అన్ని వర్గాలను కలుపుకొని తాను ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు. పూలే అంబేద్కర్ భవన నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసి అత్యంత సుందరంగా నగరవాసులకు అందిస్తామన్నారు. పూలే అంబేద్కర్ ఆశయ సాధన కోసం పనిచేసే వారికి తన సహకారం ఉంటుందని ఈ సందర్భంగా తెలిపారు. సభాధ్యక్షులు గుబ్బల రాంబాబు మాట్లాడుతూ పూలే సామాజిక చైతన్య వేదిక కోసం జీవితాన్ని త్యాగం చేసిన నయనాల కృష్ణారావు తెలుగు రాష్ట్రాల్లో తొలి పూలే విగ్రహ నిర్మాణానికి కృషి చేసిన వారందరూ అభినందనీయులు అని అన్నారు.
గొప్పవి. మనిషి అన్నవాడు జననం మరణం అది సర్వసాధారణం, కానీ ఆశయం గొప్పది. నీ ఆశయం గొప్పదైతే అది అలా దశాబ్దాలు దశాబ్దాలుగా అది ముందుకు తీసుకెళ్తానే ఉంటుంది. ఈరోజు మన అందరం కూడా చాలా అదృష్టవంతులు. మన యొక్క భవిష్యత్తుని ముందే గ్రహించి రాజ్యాంగంలో ఒక వ్యక్తి పొందపరిస్తే సమాజంలో చైతన్యపరచడానికి ఇంకో వ్యక్తి కృషి చేస్తున్నారు. ఇవే కానీ జరగకపోతే ఆలోచించండి, మన జీవితాలు ఏంటి, విద్యా వ్యవస్థలో మన అవకాశాలు ఏంటి, ఉద్యోగ వ్యవస్థలో మన అవకాశాలు ఏంటి, సమాజంలో అసలు మన గౌరవం ఏంటి, స్త్రీగా వాడికి తగ్గే గౌరవం ఏంటి, ఇవన్నీ ఆలోచించుకున్నట్లయితే మన జీవన ప్రమాణాలు మారడానికి ప్రభుత్వాలు వారి బాధ్యత చేస్తాయి. కానీ మనకి ఒక శాసనం కింద మన జీవన ప్రమాణాలు మారడానికి కారకులు అంబేద్కర్ గారు, పూలే గారు. వారి అనునిత్యం స్మరించుకోవాలి. వారి ఆశయాలు ఏదైతే గొప్పవి ఉన్నాయో దానికోసం సాధించడానికి మన వంతు కృషి, అవకాశం ఉన్న ప్రతి క్షణం, అవకాశం వచ్చిన ప్రతి అంశాన్ని ఆ సాధికారత కోసం మనం కృషి చేసినప్పుడే మార్పు అనేది వస్తుంది. అదేదైతే మనం తెలంగాణలో జరుగుతా అతి దగ్గరలో పూర్తి చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం ఎన్డీఏ కూటమి గాని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ దగ్గరలోనే రివర్ ఫ్రంట్ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత రివర్ ఫ్రంట్ కూడా మొదలు పెడతా ఉన్నాం. రివర్ ఫ్రంట్ ఇక్కడ నుంచి సుమారు 800 మీటర్లు మనం చేస్తా ఉన్నాం. ఆ రివర్ ఫ్రంట్ ఏదైతే ఒక బ్యూటిఫికేషన్ జరుగుతూ ఉందో దానికి అనుసంధానంగా ఇక్కడ కూడా ఆ ఎలివేషన్ వర్క్ కూడా తీసుకునే పరిస్థితి మనం తీసుకుంటా ఉన్నాం. అంటే ప్రతి అంశాన్ని కూడా పరిశీలిస్తా ఉన్నాం. మన తాలూకు గౌరవం ఎక్కడ తగ్గకుండా ఆ గౌరవాన్ని పెంచే విధంగా ఏం చేస్తే మంచిదన్న.
134వ జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ తరఫున ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం. జ్యోతిరావు పూలే జీవితం న్యాయం, సమానత్వం, విద్యా హక్కుల కోసం అంకితం. ఆయన సమాజంలో అందరూ కూడా కొన్ని వర్గాలకే పరిమితమైన విద్యని అన్ని వర్గాలు అణగదొక్కిన అన్ని వర్గాలకి కూడా విద్యని ఎట్టి పరిస్థితుల్లో అందరికీ చేయాలని పోరాడిన ఆయన సతీమణి సావిత్రిబాయి పూలేతోటి పోరాడిన వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి వల్ల ఈరోజు చాలామంది బీసీ నాయకులు ఉన్నారంటే కారణం ఇటువంటి మహానాయకుల వల్లే. అయినా సరే జ్యోతిరావు పూలే లాంటి ఆయన ఆశయాలు ఇంకా పూర్తిగా అమలు జరగాలంటే చాలా ఈ వెనకబడిన వర్గాల్లో చాలామంది ఇంకా రాజ్యాంగ అధికారం దూరంగానే ఉంటున్నారు. ఇప్పుడు జ్యోతిరావు పూలేకి సంబంధించిన అందరూ కూడా ఏదో ఆయన వర్ధంతి పూట, ఆయన జయంతి పూట ఆయన మాట్లాడడం కాకుండా రాజకీయ నాయకులందరికీ కూడా మేము జనసేన పార్టీ తరఫున మేము అన్వయించుకుంది ఏంటంటే ఆయన ఆశయం అన్ని వర్గాలు అంటే వెనకబడిన జాతిలో చాలా వర్గాలు ఇప్పటివరకు కూడా రాజ్యాధికారం సాధించలేదు. అటువంటి వర్గాలకి కూడా న్యాయం జరిగినప్పుడే నిజమైన నివారణలు జ్యోతిరావు పూలేకి అర్పించినట్టు ఉంటుందని మరొక్కసారి కోరుకుంటున్నాను. Thank you.
మన రాష్ట్రపిత జ్యోతిబా ఫూలే వర్ధంతి. ఆయన మనకి 28th November 1890లో ఆయన చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన నెక్స్ట్ ఇయరే బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టడం జరిగింది. సో జీవితకాలంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పూలే గారిని చూడలేదు. కానీ ఆయన ఏం చెప్పారంటే, బుద్ధుడు కబీర్ తర్వాత జ్యోతిబా ఫూలే నా గురువు అని చెప్పారు. ఎప్పుడైనా మనకి డైరెక్ట్గా పాఠం చెప్పిన వాళ్ళని గురువు అంటాం, కానీ జీవితకాలంలో చూడలేదు. ఎందుకంటే ఈయన పుట్టేటప్పటికే ఆయన చనిపోయి ఉన్నారు. అయినప్పటికీ గురువు అని ఎందుకన్నారంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచమంతా తిరిగి చదివిన చదువు ఎంతైతే ఉందో, జ్యోతిబా ఫూలే గారు ఆయన చేసిన పనులు కూడా అంతే విధంగా ఉన్నాయి, రెండు ఒకే విధంగా ఉన్నాయి. కాబట్టి ఆయన, నేను ఇన్ని గ్రంథాలు చదివాను, ఈ దేశం యొక్క సమస్యలకి మూల కారణం ఏమిటి అని ఏదైతే ఆయన కనుక్కున్నారో, జ్యోతిబా ఫూలే గారు అంతా ఏమీ చదవకుండా ఆయన అనుభవంతో ఆయన సేమ్ ప్రిన్సిపల్ని ఆయన అడాప్ట్ చేసుకుని భారతదేశంలో సామాజిక మార్పు కోసం పనిచేయడం జరిగింది. మరి మనం ఈ రోజున సైంటిఫిక్గా తీసుకుంటే
శుభ్రం చేసుకునేవాడిని. నయనాల కృష్ణారావు గారు వచ్చి పూలే గారి గురించి మాట్లాడుతుంటే ఇంట్లోంచి పారిపోయిన రోజులు ఉన్నాయి ఆ రోజుల్లో. ఆ రోజుల్లో పూలే గారి గురించి అవగాహన ఎవరికీ లేదు. 20 సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారి గురించి తెలిసేది, పూలే గారు బీసీల గురించి, ఎస్సీ ఎస్టీస్ గురించి, అందరి గురించి ఇంత.